నాతో ఒకళ్ళు ఏమన్నారంటే, బతుకు తెరువు కోసం ఏం చేయాలో అర్థం కావట్లేదండి. టైలరింగ్ వచ్చు నాకు. టైలరింగ్ వచ్చినా సరే నేను కొట్టి ఇవ్వలేకపోతున్నాను టైంకి. వర్క్ ఉన్నా సరే ఏమి చేయలేకపోతున్నాను అనేసి ఒక ఆవిడ పాపం బాధపడ్డారు నాతో. బాధపడితే నా ఉద్దేశం ఏంటంటే, నా సలహా అనుకోండి, లేకపోతే పెద్దదానికి ఒక మాట అనుకోండి, ఆవిడకే కాదండి మన అందరికీ వర్తిస్తుంది. మధ్య తరగతి వాళ్ళందరికీ కూడా ఆ మాట వర్తించదు. ఫుల్ వర్క్ ఉండి నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ చక్కగా కుడుతుంది, మనిషి మంచిది, వర్క్ ఉంది చేతిలో, బద్దకించదు. అలా అని ఆ మిషన్ మీదే ఉండటానికి కుదరని పరిస్థితి. ఎయ్యో ఉంటాయి కదా, అటు ఇటు వెళ్ళటాలు రావటాలు కార్యక్రమాలు ఎయ్యో ఉంటాయి, తప్పదు. మనం మన సంసార జీవితంలో అటు ఇటు అన్ని రకాలు చూసుకోవాలి ఆడవాళ్ళు. మగవాళ్ళు అనుకోండి ఒకటే నిదానం మీద ఉంటారు, కానీ ఆడవాళ్ళు అనేటప్పటికి మనకు బోల్డన్ని సమస్యలు ఉంటాయి. అందుకని నేనేమంటానంటే, ఇప్పుడు వర్క్ వచ్చిన వాళ్ళు ఉంటుంది, ఇంకొకళ్ళకి ఉపాధి కల్పించినట్టు అవుద్ది. మనం మనం చేయగలిగింది మనం చేసి, మనం చేయలేని పని ఇంకొకళ్ళకి అప్పచెప్పామనుకోండి, వాళ్ళు ఒక రూపాయి తింటారు, మనం ఒక రూపాయి తింటాం. ఏమంటారు చెప్పండి? ఇంకొక నలుగురికి ఉపాధి కల్పించినట్టు అవుతుంది మనం మన ద్వారా. వాళ్ళకి కుట్టొచ్చు, బయటికి వెళ్ళి వాళ్ళు కుట్టలేరు. అలాంటి వాళ్ళు పెందరడే వంట చేసుకున్న తర్వాత అలాంటి వాళ్ళని తీసుకుని మీ దగ్గర మిషన్లు ఉంటాయి కనుక పెట్టుకుని చక్కగా వాళ్ళ చేత వర్క్ చేయించుకుని వాళ్ళకు రూపాయి ఇచ్చి మీరు రూపాయి తీసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది, సంసారాలు సేవ్ అవుతాయి. ఎలా బతకాలి అనే ఆలోచన లేదండి. ఇప్పుడు రకరకాల పనులు ఉన్నాయి. బయటికి వెళ్ళేవాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు, రకరకాల ఏయోటి చేసుకుంటారు. బయటికి వెళ్ళేవాళ్ళు బోల్డన్ని ఉంటాయి, బెనిఫిట్స్ ఉన్న ఉద్యోగాలు కూడా ఉంటాయి. కానీ ఇంట్లో ఉండి పిల్లల్ని చక్కబెట్టుకోవాలి, సంసారం పెద్దోళ్ళు ఉంటారు, వీళ్ళనే చూసుకోవాలి అనుకున్నప్పుడు చేతి వృత్తికి మించింది లేదండి. ఈరోజు ఉద్యోగస్తుడి కన్నా ఇంట్లో ఉండేవాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు, బొటిక్ నేర్చుకుంటున్నారు. ఇదివరకు నాకు తెలిసి నా టైంలో అయితేనండి ఎంబ్రాయిడరీలు, చేతి కుట్టు, పెయింటింగ్లు, ఇలాంటి అద్దాలు కుట్టడం అవి చేసేవారు. అవన్నీ మేము కూడా నేర్పాము, చేయించుకున్నాం, చేసాం. అయితే అప్పుడు ఉట్లోను బుట్టలని, అల్లికలని, కుట్లని ఇటువంటివన్నీ ఉండేవి. కానీ ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఒక జాకెట్ కుడితే ఒక ఐదు వందల రూపాయలు వస్తుంది. ఎందుకంటున్నానంటే ఒక లైనింగ్ జాకెట్ కుట్టి దాన్ని దాన్ని ఎలా అంటారు, మంచి లుక్కుతోటి, మంచి మంచి వర్కులతోటి అలాగ కుట్టి, చేతి మామూలు వీళ్ళ మిషన్ మీద కుట్టే వర్కులు నేను చెప్పేది. అలాగే డిజైను రకరకాల డిజైన్లు వస్తున్నాయి కదా, ఏయో వెనకాల రకరకాలు పెడుతున్నారు, అలాంటివన్నీ వేసి కుట్టేలా ఉంటే నాలుగు వందలు ఐదు వందలు తీసుకుంటున్నారు. ఆ ఐదు వందలు నాలుగు వందలు తీసుకునేటప్పుడు మీరు కటింగ్ చేసి ఇచ్చేసి మీ దగ్గర ఇద్దరున్న ముగ్గురునో హెల్పర్గా పెట్టుకున్నప్పుడు మీరు మెటీరియల్ ఇచ్చేసి వాళ్ళని కుట్టమంటే మీకు ఎంత పని సేవ్ అవుతుంది చెప్పండి. మీ పనులు చక్కబెట్టుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఒక గంట కూర్చోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళకి నేను చెప్పేది, లైఫ్ని లీడ్ చేసేటప్పుడు కొన్ని కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. వాటిని సమంగా చూసుకుంటూ మన జీవితాన్ని పైకి తీసుకెళ్ళాలి అంటే మనం ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతకాలనుకోవటంలో తప్పు లేదండి. బతకాలి కూడా ఇప్పుడున్న పరిస్థితిలో బతకాలి కనుక మనకు మనం నిర్ణయం తీసుకుని మన అంతట మనంగా ఎలా చేసుకుంటే బాగుంటుందో అలా చేసుకుంటే చాలా బెస్ట్ అయిన పని. కొంతమంది ఉన్నారు, ఏమి చేయలేను, అన్నీ వచ్చు, ఏమి చేయలేనని నిరుత్సాహపడిపోతు పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం నేను చెప్పేది, మీరు తిని ఇంకొకళ్ళకి పెట్టేలాగా ఉండండి. మీరు మీ చెయ్యి ఎప్పుడు పైనే ఉంటుంది అప్పుడు. ఎందుకంటే ఇంట్లో వంట అయిన దగ్గర నుంచి మనం ఇంకొకళ్ళ దగ్గర కూర్చుని నాలుగు మాటలు మాట్లాడుకున్నందువల్ల రూపాయి ఉపయోగం ఉండదు, నష్టమే తప్ప నాకు తెలిసి మేలు జరగదు. అలా కాకుండా మనం పని కల్పించుకుని ఇంట్లో ఉండే ఏదో ఒక వ్యాపారం మొదలు పెట్టుకుని ఏదో ఒక పని మొదలు పెట్టుకుని మనం సక్సెస్ అయ్యామనుకోండి, రూపాయి ఎవరిని ఆశించకుండా చుట్టూ మనం నలుగురిని పెట్టుకుని బతకొచ్చు, వాళ్ళని బతికించవచ్చు. ఏమంటారు చెప్పండి? నేను చెప్పింది కరెక్టే కదా?